హలో అండి, కడుపు నొప్పి అనేది ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి ఒక టైంలో వస్తుంది కదా. ఒక కామన్ క్వశ్చన్ ఏంటంటే, కడుపు నొప్పి ఉన్నప్పుడు వెంటనే స్కాన్ ఎప్పుడు చేయించుకోవాలి, అంటే అల్ట్రాసౌండ్ అబ్డమెన్ కడుపు స్కాన్ ఎప్పుడు చేయించుకోవాలని ఒక పేషెంట్ అడిగారు. చాలా మంచి క్వశ్చన్. మీకు కడుపు నొప్పి ఐదు రోజుల కంటే ఎక్కువ ఉన్నట్లయితే స్కాన్ చేయించుకోవాలి. రాత్రి నిద్ర పట్టకుండా ఉండేంత కడుపు నొప్పి వస్తే వెంటనే స్కాన్ చేయించుకోవాలి. అదే పనిగా వాంతులు అవుతుంటే లేదా వాంతులు అయినప్పుడు కొంచెం రెడ్గా బ్లడ్ వస్తుంటే, రక్తం వస్తుంటే, అందులో మోషన్స్లో బ్లడ్ వచ్చినా స్కాన్ చేయించుకోవాల్సి వస్తుంది. మీకు బీపీ, షుగర్ కొంచెం హయ్యర్ లెవెల్స్లో ఉండి సడన్గా కడుపు నొప్పి వస్తే వెంటనే స్కాన్ చేయించుకోండి. మీకు జ్వరం వచ్చినా లేదా నొప్పి వచ్చే చోటు మారుతున్నట్లయితే, అంటే నొప్పి లొకేషన్ కూడా మారుతున్నట్లయితే వెంటనే స్కాన్ చేయించుకోవాలి. మీకు అదే పనిగా ఉబ్బరం, బ్లోటింగ్, ఫుడ్ ఏం తిన్నా పడట్లేదు, ఇలాంటివి జరుగుతుంటే ఒక్కొక్కసారి gall stones, gall bladder obstruction ఉండే అవకాశం ఉంది. సో అలాంటప్పుడు స్కాన్ చేయించుకోవాలి. మీకు కడుపు నొప్పి వస్తుంది, అలాగే పాల్పిటేషన్స్ వస్తున్నాయి, అంటే గుండె దడ కూడా వస్తుంది. కడుపు నొప్పితో పాటు గుండె నొప్పి వచ్చినా కూడా వెంటనే స్కాన్ చేయించుకోండి. గర్భవతులు ఎప్పుడు కడుపు నొప్పి వచ్చినా స్కాన్ చేయించుకోండి. హెపటైటిస్ ఉన్నా, పీసీఓడి ఉన్నా, ప్యాంక్రియాటైటిస్ ఉన్నా మీకు కడుపు నొప్పి వచ్చిందంటే వెంటనే స్కాన్ చేయించుకోవాలి. మద్యపానం సేవించే వారికి ఒక్కొక్కసారి పిండేసినట్టు నొప్పి వస్తుంది, అది ప్యాంక్రియాటైటిస్. అలాంటప్పుడు కూడా స్కాన్ చేయించుకోవాలి. ఒక్కొక్కసారి అదే పనిగా వెయిట్ లాస్ అయిపోతుంటారు, వెయిట్ లాస్ అయ్యి ప్లస్ పొట్ట నొప్పి వస్తుంటుంది, అలాంటప్పుడు కూడా స్కాన్ చేయించుకోవాలి. ఇది కొన్ని క్యాన్సర్స్ కూడా కారణం కావచ్చు. లేదా ఇంతకుముందు మీకు ఆపరేషన్ జరిగింది, ఇప్పుడు పొట్ట నొప్పి వస్తుంది, ఇలాంటివన్నీ ఉన్నప్పుడు తప్పకుండా మీరు ఒక అబ్డామినల్ స్కాన్ అయితే చేయించుకోవాలి. ఆడవారిలో అల్ట్రాసౌండ్ అబ్డామెన్ అండ్ పెల్విస్ అంటారు, అది చేయించుకోవాలి.